Hi guys, welcome to my channel V Vaishu vlogs. అందరికీ happy Sankranti.
Happy Sankranti.
Happy Sankranti.
Hey guys, welcome back to our channel V Vaishu vlogs. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఇంకా
ఈరోజు వీడియో ఏంటి అంటే జస్ట్ మా ఇంట్లో ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని చెప్పేసి అని. ఇంకా పండగలంటేనే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కదా. సో ఫ్యామిలీలో ఇంకా మా పిల్లలతో చేసిన అల్లరి ఇదంతా క్యాప్చర్ చేసేసి పెట్టేశామన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి ముందర ముగ్గులు వేస్తుంటే మా పిల్లలు కూడా లేసేసి వచ్చి మేము కూడా వేస్తామనేసి అని అదిగోండి అలా చేస్తున్నారు. ఇంకా
ఇక్కడ చూడండి, చేత్తాను చెప్పు.
Hi hi hi.
వాళ్ళకి నచ్చినట్టుగా చేసేసారు. ఇంకా వాళ్ళకి ఒక టైం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ గొబ్బెమ్మల్ని చేస్తుంది మా మమ్మీ. అక్కడ ఆవు పేడతో చేస్తారండి. మేము మా సైడ్ ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు పెడతామన్నమాట గొబ్బెమ్మల్ని. కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఓన్లీ సంక్రాంతి రోజు పెడతారు. ఇంకా గొబ్బెమ్మల్ని పెట్టేసి నవధాన్యాలు, పువ్వులు ఇవన్నీ పెట్టేసి పెడతారు. ఇంకా అయిపోయింది. స్నానాలు, ఫ్రెష్ అప్ అవ్వడము, బ్రేక్ఫాస్ట్ చేయడం అన్నీ అయిపోయినాయి. ఇంకా కైట్స్
నువ్వు ఎగిరేస్తే వీడియో తీద్దామని చూస్తున్నారు. అది ఎగిరేది లేదు, నేను తీసేది లేదు.
మా పిల్లలతో స్పెండ్ చేసిన టైంని ఇలా మీతో షేర్ చేసుకోవడం నాకు హ్యాపీగా ఉందండి. నా రాక్షసి చూడండి ఎంత అల్లరి చేస్తుందో. చాలా ఎంజాయ్ చేశారండి ఈరోజు మాత్రం. ఇంకా టిక్ టాక్లు చేసి, సారీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి ఇంకా పడుకుండిపోయింది బాగా టైర్డ్ అయిపోయి.
Santosh పన్ను ఎల్లండి. No boys allowed.
No boys allowed అంట.
No boys are allowed.
Hope you like this video. Please do like, share and subscribe.